Hello viewers, welcome to V channel. రెగ్యులర్గా మునక్కాయలతో ఏదో ఒక రెసిపీ చేసుకుంటూనే ఉంటాం. అయితే మునక్కాయలే కాకుండా మునగాకుతోనూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని ఆయుర్వేదంలో వాడి 300కు పైగా ఎన్నో వ్యాధులను నయం చేశారు. అంతటి ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మునగాకుతో కర్రీ చేసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుతూ ఆనియన్స్ మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే కరివేపాకు, అలాగే కడిగి పెట్టుకున్న మునగాకు వేసి పోపు మొత్తం ఆకుకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ మునగాకు కట్టని తీసుకున్నాను. మిగతా ఆకులతో కంపేర్ చేస్తే మునగాకులో విటమిన్ ఏ, విటమిన్ సి అధికంగా ఉంటాయి. అలాగే కాల్షియం, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఆకుని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపు కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఆకు ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోనే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పుని ఒక గంట ముందు 2-3 సార్లు బాగా కడిగి నానబెట్టుకున్నాను. పప్పుని నానబెట్టడం వల్ల హెల్త్కి మంచిది, అలాగే తొందరగా కూడా కుక్ అవుతుంది. ఇలా ఆకు పప్పు మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో 10-12 పొట్టు తీయని వెల్లుల్లి, 1 టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి అంతా కలుపుకొని ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం వేయడం వల్ల కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. అంతా కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. మూత తీసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న munagaku curry రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.